యాప్లో పోయి యూట్యూబ్ యాప్ క్లిక్ చేసి ఇలా సర్చింగ్ వస్తుంది. సర్చింగ్లో వచ్చేసి మన ఛానల్ నేమ్ టైప్ చేయాలి, SR Naidu TV అని. SR space ఇచ్చి NAIDU SR Naidu, మళ్ళీ స్పేస్ ఇచ్చి టీవీ అని క్లిక్ చేయండి, TV. ఇలా చేసి కింద లాస్ట్లో సర్చ్ అని వచ్చితే ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు మన సింబల్ పైన క్లిక్ చేయాలి. చేసి ఇక్కడ గంట సింబల్ పైన క్లిక్ చేయండి. తప్పకుండా మీరంతా భారతీయులు అయితే, హిందువులు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయగలరు. జై శ్రీరామ్.
ॐ श्री महासरस्वती मातये नमः।
అత్యద్భుతమైన అదితి సౌండ్ సిస్టమ్. మా దగ్గర రిమార్క్స్ ఉండవు. 100% పక్కా క్లారిటీ సౌండ్. మహబూబ్ నగర్, గద్వాల జిల్లాలో A1 sound సిస్టమ్గా వెలుగొందుతుంది. కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్ కాల్ చేయవచ్చు.
రామ మందిరం Ayodhya Rama మందిరం, రామ మందిరం సుందర రామ మందిరం, తరతరాలు కలలు కన్న సుందర స్వప్నం, భరత జాతి సంకేతం, అవనికే ఆదర్శం, అవనికే ఆదర్శం. రామ మందిరం అయోధ్య రామ మందిరం, రామ మందిరం సుందర రామ మందిరం,
రామ మందిరం అయోధ్య రామ మందిరం, రామ మందిరం సుందర రామ మందిరం,
తరతరాలు కలలు కన్న సుందర స్వప్నం,
తరతరాలు కలలు కన్న సుందర స్వప్నం,
భరత జాతి సంకేతము అవనికే ఆదర్శం.
రామ మందిరం అయోధ్య రామ మందిరం, రామ మందిరం సుందర రామ మందిరం, రామ మందిరం అయోధ్య రామ మందిరం.
దశరథ సుతుడై శ్రీహరి అవతరించిన క్షేత్రం, సప్త ఋషులు నడయాడిన నందనవనమీ క్షేత్రం.
దశరథ సుతుడై శ్రీహరి అవతరించిన క్షేత్రం, సప్త ఋషులు నడయాడిన నందనవనమీ క్షేత్రం.
పరమ పతివ్రత సీత పరవశించిన క్షేత్రం.
పరమ పతివ్రత సీత పరవశించిన క్షేత్రం.
పవన సుతుడు హనుమంతుడు ప్రణవిల్లిన శుభక్షేత్రం.
రామ మందిరం అయోధ్య రామ మందిరం, రామ మందిరం సుందర రామ మందిరం, రామ మందిరం అయోధ్య రామ మందిరం.
కరసేవకులు అర్పించిన ప్రాణాలకు త్యాగ ఫలం, విశ్వ హిందూ జనావళికి అశ్వమేధ యాగ ఫలం.
కరసేవకులు అర్పించిన ప్రాణాలకు త్యాగ ఫలం, విశ్వ హిందూ జనావళికి అశ్వమేధ యాగ ఫలం.
రామరాజ స్థాపనకై వచ్చెను శుభ తరుణం.
రామరాజ స్థాపనకై వచ్చెను శుభ తరుణం.
సర్వమానవాళికి నిజమైన పర్వదినం.
రామ మందిరం అయోధ్య రామ మందిరం, రామ మందిరం సుందర రామ మందిరం, రామ మందిరం అయోధ్య రామ మందిరం, రామ మందిరం అయోధ్య రామ మందిరం, రామ మందిరం అయోధ్య రామ మందిరం.